ఓకే, వీడియోనా?
వీడియో.
ఆ, ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా నేతాజీ నగర్ షిరిడి సాయిబాబా ఆలయంలో మా గురుగారు గారెల ఆ, వెంకటేష్ గురుగారికి గురు పౌర్ణిమ సందర్భంగా మా గురువు గురువు ఆ, యోగా శిక్షకుల తరపున మన ఆ, వెంకటేశ్వర్లు, మరి అదేవిధంగా యోగా శిక్షకులు అందరి తరపున ఈరోజు గురుగారికి సన్మానం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా భగవద్గీత, ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి, భగవద్గీత ఆచరించాలి అని చెప్పేసి భగవద్గీత గురుగారికి బహుకరించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా గురువులను పూజించాలి. గురువు గురువే మనకు గురువు, తల్లిదండ్రి మనకు గురువు కాబట్టి, అదేవిధంగా విద్య నేర్పే గురువు కూడా మన గురువు కాబట్టి ఖచ్చితంగా గురువులని పూజించుకునే గొప్ప దినం ఇలా గురు పౌర్ణమి తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యోగా శిక్షకులు అందరి తరఫున యోగా గురువుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గురుదత్.